Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. మార్నింగ్ హడావుడి ఎలా ఉంటుందో తెలుసు కదా. వెనకేద్దామని పిల్లలకి కిందకి వెళ్ళానండి. పాలకూర అయితే ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్స్ అన్నీ. నేనైతే పాలకూర ఒక్కటి తీసుకున్నాను. ఇప్పుడైతే గిన్నెలు క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకోవాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే వేసుకున్నాము. ఇప్పుడు afternoon వచ్చేసి palak aloo curry అయితే చేస్తున్నా అండి. ఇదైతే చాలా బాగుంటుంది. బీహార్లో ఉన్నప్పుడు ఎక్కువ చేసుకునే వాళ్ళమండి. అక్కడ వెజిటేబుల్స్ అనేవి, ఆకుకూరలు అనేవి బాగా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఇంకా మెంతికూర అయితే చెప్పే పని లేదండి, అసలు కట్టలు కట్టలుగా బాగా అమ్ముతారు అక్కడ, ఫ్రెష్గా ఉంటాయి.
మళ్ళీ అక్కడ
చలికాలంలోనే ఫ్రెష్గా దొరుకుతాయండి ఆకుకూరలు. వర్షాకాలంలో, ఎండాకాలంలో అస్సలు దొరకవు అక్కడ, ఏమిటో మరి. చలికాలం వస్తే చాలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి.
వెజిటేబుల్స్ అయినా కానీ తక్కువ కాస్ట్లో దొరుకుతాయండి, బాగా అనిపించిద్ది అక్కడ.
ఇంకా రైస్ అయితే కడిగి పక్కన అయితే పెట్టేశాను. వెజిటేబుల్స్ అన్నీ శుభ్రంగా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను అండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్స్ అయితే వేసుకున్నాను అండి. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. అయితే మీతో రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి.
పొడుగ్గా
కొంచెం కరివేపాకు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ముందే ఆయిల్లో వేసుకోకుండా ఇలా ఆనియన్స్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని పొట్టు తీసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే ఇలా కొంచెం పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బంగాళదుంపల్లో కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బంగాళదుంపల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంపల్ని మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటే ఇలా లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
కొంచెం
టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత స్పైసీ తగ్గట్టు కారం వేసుకొని బంగాళదుంపల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకున్న పాలకూర అయితే వేసుకోవాలండి. కట్ చేసి అయితే శుభ్రంగా వాష్ చేయకూడదు. వాష్ చేసుకున్న తర్వాత పాలకూర అనేది కట్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం కసూరి మేతి కొంచెం కసూరి మేతి వేసుకొని కలపకుండా మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి.
ఇటు వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ కూడా ఉడకడానికి అయితే వచ్చేసిందండి. ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే రైస్ అయితే ఉడికిద్ది. ఇంకా ఈ రెండు సిమ్లో పెట్టేసి నేను మార్నింగ్ అయితే బట్టలు ఉతికేసానండి. ఎయిట్ కల్లా బట్టలు అయితే ఉతికేస్తాను.
గాలి కూడా ఉంది.
ఎండ చూసారా ఎలా వస్తుందో, గాలి కూడా భలే వీస్తుందండి.
కర్రీ అయితే పొయ్యి మీద ఉంది కదా, బట్టలు తీసుకుందామని వచ్చాను.
ఇంకా బట్టలు అయితే తీసుకొద్దామని చెప్పేసి పైకి అయితే వచ్చాను. మెయిన్ ఏంటంటే పిల్లల స్కూల్ డ్రెస్ వచ్చేసి వైట్గా అయిపోతాయండి ఎండకి ఎక్కువగా ఉంచడం వల్ల.
ఇవి వచ్చేసి మన బట్టలు ఉంది.
అందుకని చెప్పేసి కొంచెం తొందరగానే ఉతికి ఆరేస్తాను.
ఇవి
ఆఫ్టర్నూన్ కల్లా తీసుకొని వస్తానండి.
నేను మార్నింగే వచ్చేసాను.
ఇంకా బట్టలు అయితే తీసుకొని కిందకైతే వస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు కదండి, చాలా సైలెన్స్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. బట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఈ స్కూల్ డ్రెస్ కూడా చూసారు కదా ఏ కలర్లో ఉంటుంది, అందుకని అది ఎండకి ఎక్కువ వైట్గా అయిపోతాయండి. అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూనే వెళ్ళి బట్టలు అనేవి తీసుకొని వస్తాను. తొందరగా ఆరేస్తాను కదా, మార్నింగ్ ఎయిట్ కల్లా బట్టలు అనేవి ఆరేసుకుంటాను. డైలీ అంతే చేస్తానండి. నేను టూ డేస్కి ఒకసారి అయితే ఉతకను. చూడండి నేను చూపిస్తున్నా చూడండి, బేబీ పింక్ కలర్ షర్ట్ అదండి పిల్లల స్కూల్ డ్రెస్. అందుకని చెప్పేసి కొంచెం తొందరగా తీసుకొస్తాను. నా సిమ్లో పెట్టేసి వెళ్ళాను కదా, ఒకసారి అయితే ఇప్పుడు కలిపేసుకోవాలండి. అంత పాలకూర వేసిన కర్రీలోకి అయితే అస్సలు కనిపించట్లేదండి ఆ పాలకూర అనేది.
బంగాళదుంపల్లో
కలిసేలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి మీకు చూపిస్తున్నాను, బంగాళదుంపలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇంకా ఇప్పుడైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని గ్రేవీ తగ్గట్టు కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఫ్రై లాగా కావాలంటే అలాగే ఉంచుకోవచ్చు. కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఉడికించుకుంటే ఇంకా బంగాళదుంప పాలక్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. విత్ రోటీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది కర్రీ. బీహార్లో ఉన్నప్పుడు ఎక్కువ చేసేదాన్ని అండి. అక్కడ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళు. ఇంకా బంగాళదుంపలు అయితే అక్కడ ఎక్కువ తింటారండి.
రైస్
కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి పిల్లల్ని అయితే తీసుకురావటానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానండి. టైం వచ్చేసి టూ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. నేను స్కూల్ దగ్గరకు వెళ్ళేసరికి టూ థర్టీ అండి. మా చిన్నబాబుకి స్కూల్ వచ్చేసి టూ థర్టీ. ఇంకా తన్ని తీసుకొని వన్ అండ్ హాఫ్ అక్కడే ఉంటానండి. ఇంకా రావడం పోవడం అక్కడే హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది కదా, ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడే ఉండి తన్ని కూడా తీసుకొని వస్తాను.
పాలకూర ఉంది కదండి, పాలకూరతో ఏదో ఒక చూసారా, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ పిచ్చుకలు కూడా అరుస్తూ ఉంటాయి, కాకులైనా పిచ్చుకలైనా. పాలకూర ఉంది కదా, ఈ పాలకూరతో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ పాలకూరతో ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తున్నా అండి. పకోడా అయితే చేద్దాం అనుకుంటున్నాను. పాలకూరని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని అయితే ఉంచుకున్నాను ముందే. ఇప్పుడు పాలకూర పకోడీ చూసేయండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టేబుల్ స్పూన్ వామ్ అయితే తీసుకున్నాను. ఇలా నలిపి వేసుకోవాలి.
శనగపిండి తగినంత తీసుకోవాలండి. ఇలా జల్లించుకో రెమ్మ కరివేపాకు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఆకుకూరలో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఇలా నలుపుకుంటే పిండి అనేది కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను. కావాలి అనుకుంటే సోడా ఉప్పు అయినా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే పకోడీలు వేసుకుందాం. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ పాలకూర పకోడీ రెడీ. ఇప్పుడైతే మా పిల్లలు పిలిచేద్దామండి, వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఈరోజు వాళ్ళకైతే హోంవర్క్ లేదు, ఎందుకంటే హాలిడేస్ అయితే ఇస్తారు. హాలిడేస్ అని మెసేజ్ పెట్టారండి, అందుకని ఈరోజు అయితే వాళ్ళకి ఫ్రీగా వదిలేశాను.
ఇంకా పిల్లలు నేనైతే కూర్చొని తింటున్నామండి. టమాటా సాస్ అయితే వేసుకున్నాము, కెచప్, టమాటా కెచప్. అది వచ్చేసి కొంచెం కారంగా ఉందండి. నేనైతే చూసుకోలేదు. టమాటా కెచప్ చిల్లీది అయితే తీసుకున్నాను. అది కొంచెం కారం కారంగా ఉంటుంది, కొంచెం మంటగా ఉంది. అది కాక నా నోరంతా పూసిందండి. నేను మంట అయితే తినలేకపోతున్నాను. ఏది టమాటాది, అది చిల్లీది కాదని మా చిన్నబాబు చెక్ చేస్తున్నాడు. కింద ఉంది చూడని నేను చెప్తున్నానండి.
లంచ్ బాక్స్ ఇప్పుడు స్నాక్స్ చేశాను కదా, అవి అయితే ఉన్నాయి, అవి క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పకోడీ తిన్నాం కదా. ఇంకా ఆఫ్టర్ afternoon అయితే రైస్ వండాను కదండి. మా హస్బెండ్ మీటింగ్ ఉందని రాలేదు తను. రైస్ అట్లాగే ఉంది, కర్రీ.
ఈ రెండు అయితే అట్లాగే ఉన్నాయండి, తినలేదు. నేను కూడా తినలేదు. కొంచెం తినేసి తొందరగా వెళ్ళిపోయాను స్కూల్ దగ్గరికి. గిన్నెలు ఒకటి క్లీన్ చేసేసి ఇల్లు క్లీన్ చేస్తే పని అయితే అయిపోయిద్దండి. రేపైతే స్కూల్ మ్యాక్సిమం ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అంట, ఎందుకంటే హోమం. పేరెంట్స్కి అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే రమ్మన్నారండి. వ్యాన్ అతను ఫోన్ చేస్తే తను అయితే తీసుకెళ్తారు. త్రీ థర్టీకి నేను వెళ్ళి తీసుకొని వస్తాను.
స్టోరేజ్ ఫుల్ అని వస్తుందండి, అందుకని మీకు అర్థం కాలేదు కదా. పిల్లలకి మార్నింగు హోమం అయితే ఉందండి. పేరెంట్స్కి వచ్చేసి ఫైవ్ ఫార్టీకి రమ్మన్నారు. పిల్లలు వచ్చేసి సిక్స్ నుంచి సెవెన్ ఫార్టీకి హోమం అంట. ఇంకా నేనైతే వెళ్ళకూడదని వెళ్ళలేదండి. ఇంకా వీళ్ళ స్కూల్ వచ్చేసి ఎల్కేజీ యూకేజీకి అయితే లేదు. మా చిన్నబాబు యూకేజీ కదా, తనకైతే లేదు. పెద్దబాబుకి వచ్చేసి ట్వెల్వ్ నుంచి స్టార్ట్ స్కూలు. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసి పిల్లలకైతే రైస్ పెడితే పని అయితే కంప్లీట్ అయిపోద్ది. వాళ్ళు రైస్ తిన్న తర్వాత పడుకుంటారండి.
పిల్లలు అయితే అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే రైస్ పెట్టేశాను, తింటున్నారు. ఇంకా కొంచెం రైస్ అయితే మా హస్బెండ్కి అయితే వండాలండి. ఇంకా నాకు కూడా ఉంది రైస్, తను వచ్చేసరికి కొంచెం రైస్ వండితే ఇంకా సరిపోయిద్దండి. ఈరోజు అయితే వ్లాగ్ ఇదే అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ తీయగలుగుతాను. అలాగే వీ అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. మీ లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Bye. Bye.